భగవద్గీత అధ్యయనం పది. విభూతి యోగం. ఈ సృష్టిలో కనిపించే నా మహిమలు. శ్రీకృష్ణుడన్నాడు, అర్జున, మళ్ళీ విను. నీ హితం కోసం నా పరమవాక్యాన్ని మళ్ళీ చెబుతాను. దేవతలకు మహర్షులకు నా జన్మ తెలియదు. ఎందుకంటే వారందరికీ నేనే మూలం. నన్ను తెలిసినవాడు ఎవడో నన్ను అజ్ఞానుడుగా అధిరీహితుడుగా తెలుసుకుంటాడో అతడు పాపాల నుంచి విముక్తుడవుతాడు. అతడే సర్వజ్ఞాని. శుభలక్షణాల మూలం బుద్ధి, జ్ఞానం, అమోహం, క్షమ, సత్యం, ధమం, శాంతి, సుఖం, దుఃఖం, భయం, అభయం అన్నీ నాలో నుంచి పుట్టాయి. ఏ లక్షణం కనిపించినా దాని వెనుక నా శక్తే ఉంది. భక్తుల స్థితి. నా విభూతులను తెలుసుకున్న భక్తులు ఎల్లప్పుడూ నాలోనే నీలమై ఉంటారు. వారు నన్నే చర్చిస్తారు, నన్నే స్మరిస్తారు, నన్నే స్తుతిస్తారు. అలా స్పర్శం బోధించుకుంటూ ఆనందిస్తారు. జ్ఞానదీపము. నన్ను ప్రేమతో సేవించే వారికి నేను వారి హృదయంలోనే నివసించి జ్ఞానదీపంతో అజ్ఞానాన్ని తొలగిస్తాను. అర్జునుని భక్తి. అర్జునుడు అన్నాడు, కృష్ణ, నీవే పరబ్రహ్మం, నీవే పరమధామం, నీవే శాశ్వత పురుషుడు, దేవర్షినాథుడు, వ్యాసుడు, అసితుడు అందరూ ఇదే చెప్పారు. విభూతుల ప్రకటన. కృష్ణుడు అన్నాడు, అర్జున, నా విస్తారాన్ని పూర్తిగా చెప్పడం సా అసాధ్యం. కానీ కొన్ని ముఖ్యమైన విభూతులను ఇప్పుడు తెలుసు చెబుతాను. నా విభూతులు ఆదిత్యుల్లో విష్ణువును నేనే, జ్యోతులలో సూర్యుడు నేనే, వేదాల్లో సామవేదం నేనే, దేవతల్లో ఇంద్రుడు నేనే, ఇంద్రియాల్లో మనస్సు నేనే, రుద్రాల్లో శివుడు నేనే, యక్ష రాక్షసుల్లో కుబేరుడు నేనే, వసువుల్లో అగ్ని నేనే, పర్వతాల్లో మెరుపర్వతం నేనే, గురువుల్లో బృహస్పతి నేనే, సేనానుల్లో స్కందడు నేనే, జలాశయాల్లో సముద్రం నేనే, అక్షరాల్లో ఆకారం నేనే.
యజ్ఞాల్లో జపయజ్ఞం నేనే. స్థిరమైన వాటిలో హిమాలయాలనని, వృక్షాల్లో అశ్వత్థ వృక్షం నేనే. గంధర్వుల్లో చిత్రుడు నేనే. సిద్ధుల్లో కపిలమునుని నేనే. అశ్వాల్లో ఉచ్చశ్రవ నేనే. ఏనుగుల్లో ఐరావతం నేనే. మనుషుల్లో రాజు నేనే. ఆయుధాల్లో వజ్రం నేనే. ఆవుల్లో కామధేనుడు నేనే. ప్రజానానికి కారణం కాముడు నేనే. సర్పాల్లో వాసుకి నేనే. నాగుల్లో అనంతుడు నేనే. జలచరాల్లో వరుణుడు నేనే. పితృల్లో అర్యమనుడు నేనే. నియమరక్తాల్లో యముడు నేనే. యమ చేసేవారిలో ప్రహ్లాదుడు నేనే. గణనల్లో కాలం నేనే. మృగాల్లో సింహం నేనే. పక్షుల్లో గరుడు నేనే. శస్త్రధారుల్లో రాముడు నేనే. చేపల్లో మకరం నేనే. నదుల్లో గంగ నేనే. సారాంశ మహావాక్యం. అర్జున, ఈ సమస్త జగత్తులో ఏది మహిన్వితంగా, శక్తివంతంగా, సుందరంగా కనిపిస్తుందో అది నా ఒక చిన్న అంశమే అని తెలుసుకో. ఒక అంశంతోనే ఈ సమస్త విశ్వాన్ని నేను ధరిస్తున్నాను. ఇది విభూతి యోగం. భగవద్గీత అధ్యయనం పదకొండు. విశ్వరూప దర్శన యోగం. దేవిని మహావిశ్వరూపం. అర్జునుడన్నాడు, కృష్ణ, నీ అనుగ్రహంతో నేను పరమసత్యాన్ని విన్నాను. నా మోహం నశించింది. కానీ నీవు నిజంగా ఎవరో, నీ దివ్య స్వరూపాన్ని నేను చూడాలనుకుంటున్నాను. దయచేసి నీ విశ్వరూపాన్ని నాకు చూపించు. కృష్ణుడన్నాడు, అర్జున, సాధారణ కన్నులతో నా విశ్వరూపాన్ని చూడలేవు. అందుకే నీకు దివ్య దృష్టిని ఇస్తున్నాను. ఇప్పుడు చూడు నా ఐశ్వర్యయోగాన్ని, విశ్వరూప దర్శనం. సంజయుడు అన్నాడు. అప్పుడు కృష్ణుడు అర్జునునికి తన పరమ విశ్వరూపాన్ని చూపించాడు. అనేక ముఖాలు, అనేక కళ్ళు, అనేక అద్భుత రూపాలు, అనేక దివ్య ఆభరణాలు, అనేక దివ్య ఆయుధాలు, ఆకాశాన్ని తాకే దేహం, అంతులేని ఆకృతి. ఒక్కసారి వెయ్యి సూర్యులు ఆకాశంలో ఉదయించినట్లుగా ఆ ప్రకాశం వెలిగింది. అర్జునుని ఆశ్చర్యం. అర్జునుడు చూశాడు సర్వదేవతలను, మహర్షులను, సమస్త లోకాలను అన్నీ కృష్ణుని దేహంలోనే. అర్జునుడు భయంతో భక్తితో వణికిపోయి చేతులు జోడించి ఇలా అన్నాడు, ప్రభూ, నీలోనే సమస్త లోకాలున్నాయి. నీవే సృష్టి, నీవే స్థితి, నీవే లయం. నీవు అనంతుడు, నీవు సర్వధారం, కాలస్వరూపం. అర్జునుడు భయంతో చూశాడు. కృష్ణుని మహాదంతాల మధ్య యోధులు ప్రవేశిస్తూ నాశనమవుతూ అర్జునుడు అడిగాడు, ఈ భయంకర స్వరూపం ఎవరిది? కృష్ణుడన్నాడు, నేను కాలాన్ని, లోకనాశకుడిని. నీ ఎదుట ఉన్న ఈ యోధులందరూ ఇప్పటికే నా చేత నశించారు. నీవు కేవలం సాధనుడు మాత్రమే. కర్తవ్యబోధ. కాబట్టి అర్జున, లేచి నిలబడు, యుద్ధం చేయి, నీ శత్రువులను జయించు. ఈ విజయం ఇప్పటికే నిర్ణయించబడింది. నీవు నా సంకల్పానికి ఒక సాధనమే. అర్జునుడి భయం క్షమాపణ. అర్జునుడు భయంతో వణుకుపోయి అన్నాడు, ప్రభు, నీ మహిమ నీ మహిమ తెలుసుకోకుండా నేను నిన్ను స్నేహితుడిలా పిలిచాను. క్షమించు. నీ భయంకర రూపాన్ని నేను భరించలేకపోతున్నాను. దయచేసి నీ సామాన్య రూపాన్ని మళ్ళీ చూపించు. సౌమ్య స్వరూపం. కృష్ణుడు అన్నాడు, అర్జున, భయపడవద్దు. నీ కోరిక మేరకు నా సామాన్య స్వరూపాన్ని ఇప్పుడు చూపిస్తున్నాను. సంజయుడన్నాడు. అప్పుడు కృష్ణుడు తన శాంతమైన స్నేహపూర్వక రూపాన్ని మళ్ళీ ధరించాడు. అర్జునుని హృదయం శాంతించింది. భక్తి మహిమ. కృష్ణుడన్నాడు, అర్జున, ఈ విశ్వరూపాన్ని వేదాలు, యజ్ఞాలు, తపస్సులు చూపించలేవు. భక్తితో మాత్రమే నన్ను ఈ రూపంలో చూడగలరు. భక్తితోనే నన్ను తెలుసుకోవచ్చు, నన్ను చేరుకోవచ్చు. ఇది విశ్వరూప దర్శన యోగం. భగవద్గీత అధ్యయనం పన్నెండు. భక్తి యోగం. ప్రేమతో చేసిన భక్తి పరమ మార్గం. అర్జునుడు అన్నాడు, కృష్ణ, నీ సహకార రూపాన్ని ప్రేమతో ధ్యానించేవారు శ్రేష్ఠుల లేదా నికర బ్రాహ్మణుణ్ణి ధ్యానించేవారు శ్రేష్ఠుల? ఎవరి మార్గం ఉత్తమమైనది? కృష్ణుడన్నాడు, అర్జున, మనస్సు నాపై నిలిపి శ్రద్ధతో నన్ను ఆరాధించేవారు నాకు అత్యంత ప్రియులు. నీ ఆకారాన్ని ధ్యానించేవారు కూడా నన్నే చేరుతారు. కానీ నిరాకార మార్గం శరీరంతో ఉన్నవారికి చాలా కష్టం. సులభమైన మార్గం భక్తి. అర్జున, నీ మనస్సును నాపై నిలపకపోతే నన్ను చేరాలని అభ్యాసం చేసి అభ్యాసం కూడా సాధ్యం కాకపోతే నా కోసం పనిచేయి. అది కూడా కుదరకపోతే నీ పనులను ఫలాలను నాకే అర్పించు. ఈ విధంగా కూడా నన్ను చేరగలవు. అర్జున, ఎవడు ఎవరిని ద్వేషించడు, సర్వభూతాలకు మిత్రుడిగా ఉంటాడు, కరుణ కలిగి ఉంటాడు. అహంకారం, నేను, నాది అనే స్వభావాన్ని వదిలి సుఖదుఖాల్లో సమానత్వంతో ఉంటాడు. అతడు నాకు అత్యంత ప్రియుడు. మరిన్ని లక్షణాలు: సంతృప్తిగా ఉండేవాడు, యుగంలో స్థిరంగా ఉండేవాడు, మనస్సు బుద్ధిని నాకు అర్పించినవాడు, అతడు నాకు అత్యంత ప్రియుడు. లోకానికి భారంగా లేని భక్తుడు ఎవడు? లోకాన్ని బాధించడు, లోకం చేతబడింపదు. ఆనందం, అసూయ, భయం, ఆందోళన లేనివాడే నాకు ప్రియుడు. లోతైన భక్తి. ఎవడు లోకాన్ని ఆశించడు, లోకం కోసం బాధపడడు. సుత్తి, నింద, మాన అవమానం, సుఖ దుఃఖాలను సమానంగా స్వీకరిస్తాడు. అతడే నాకు అత్యంత ప్రియుడు. అర్జున, ఈ అమృతమైన దర్శనాన్ని శ్రద్ధతో అనుసరించే భక్తులు నన్ను పరమ లక్ష్యంగా భావించి నాపై అపార విశ్వాసం ఉంచితే వారు నాకు అత్యంత అంత్యప్రియులు. ఇది భక్తి యోగం. భగవద్గీత అధ్యయనం పదమూడు. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగం యోగం. శరీరం ఎవరు? దానిని తెలుసుకునేవాడు ఎవరు? అర్జునుడన్నాడు, కృష్ణ, కురుక్షేత్రమంటే ఏమిటి? క్షేత్రజ్ఞుడంటే ఎవరు? జ్ఞానం ఏమిటి? తెలుసుకోవలసింది ఏది? దయచేసి స్పష్టంగా వివరించు. కృష్ణుడన్నాడు, అర్జున, ఈ శరీరమే క్షేత్రం. ఈ శరీరాన్ని తెలుసుకున్నవాడే క్షేత్రజ్ఞుడు. శరీరం ఒక పొలం. అర్జున, ఈ శరీరం ఒక పొలం లాంటిది. దీనిలో సుఖం, దుఃఖం, కోరికలు, కర్మలు పండుతాయి. ఈ పొలాన్ని ఎవరు తెలుసుకుంటాడో అతడే క్షేత్రజ్ఞుడు. పరమసత్యం. ఒక శరీరంలో ఉన్న ఆత్మ మాత్రమే కాదు, అన్ని శరీరాల్లో ఉన్న క్షేత్రజ్ఞుడు కూడా నేనే. ఇదే నిజమైన జ్ఞానం.
క్షేత్రం ఏమిటో ఏర్పడింది. అర్జున, క్షేత్రమంటే పంచభూతాలు, అహంకారం, బుద్ధి, అవిద్య, ఇంద్రియాలు, మనస్సు, సుఖం, దుఃఖం, శరీరం, చైతన్యం, స్థిరత్వం ఇవన్నీ కలిసినదే క్షేత్రం. నిజమైన జ్ఞానం అంటే అర్జున, వినయం, అహంకార రహిత్యం, అహింస, క్షమ, సాధుత్వం, గురుభక్తి, శుద్ధి, స్థిరత్వం ఇవే నిజమైన జ్ఞాన లక్షణాలు. ఇంకా జ్ఞాన లక్షణాలు ఇంద్రియ నియంత్రణ, ఇంద్రియ సుఖాలపై ఆసక్తి లేకపోవడం, జననం, మరణం, వృద్ధాప్యం, రోగాలపై వైరాగ్యం, అనాసక్తి, సమత్వ బుద్ధి, ఏకాంత ధ్యానం, ఆత్మవిచారణ ఇవన్నీ జ్ఞాన మార్గం. తెలుసుకోవలసిన సత్యం అర్జున, తెలుసుకోవలసింది బ్రహ్మం. అది అది లేనిది, అంతం లేనిది. అది చేతులు ఉన్నట్టు పనిచేస్తుంది, కళ్ళు లేనకుండానే చూస్తుంది. అది అన్నింటిలో ఉన్నా ఏదికి అంటుకోదు. ప్రకృతి పురుషుడు. ప్రకృతి కర్మలకు కారణం. పురుషుడు సుఖదుఖాలను అనుభవిస్తాడు. ఈ రెండూ కలిసే జీవితం. జ్ఞానంతో విముక్తి. ఎవడు ప్రకృతి పురుష భేదాన్ని స్పష్టంగా తెలుసుకుంటాడో అతడు మళ్ళీ జన్మిస్తాడు. అతడే ముక్తుడు. అధ్యయనం సారాంశం. శరీరం నేను కాదు, దాన్ని చూసే ఆత్మే నేను. ఈ సత్యాన్ని తెలిసిన వాడే జ్ఞాని. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగం. భగవద్గీత అధ్యాయనం పద్నాలుగు. గణత్ర విభాగయోగం. సత్వం, రజసం, తమసం మన జీవితం నడిపే మూడు శక్తులు. శ్రీకృష్ణుడన్నాడు, అర్జున, ఇప్పుడు నీకు అత్యంత గొప్ప జ్ఞానాన్ని చెబుతున్నాను. ఈ జ్ఞానాన్ని తెలుసుకున్నవారు సిద్ధిని పొందుతారు. ఈ జ్ఞానంలో మళ్ళీ జన్మ బంధంలో పడరు. ప్రకృతి మూడు గుణాలు. అర్జున, ప్రకృతిలో మూడు గుణాలున్నాయి. ఒకటి సత్వగుణం, రెండు రజోగుణం, మూడు తమోగుణం. ఈ మూడు గుణాలే ఈ శరీరాన్ని, ఆత్మను బంధిస్తాయి. సత్వగుణం వెలుగు. సత్వం శుద్ధమైనది, ప్రకాశవంతమైనది. ఇది జ్ఞానం, సుఖం, శాంతిని ఇస్తుంది. కానీ సత్వగుణం కూడా సుఖం, జ్ఞానంపై ఆసక్తితో మనిషిని బంధిస్తుంది. రజోగుణం కోరిక, రజసం కోరికల నుంచి పుట్టింది. ఇది కార్యాచరణ ఆసక్తి, ఫలాపేక్షలను పెంచుతుంది. ఈ గుణం ఉన్నవాడు ఎప్పుడూ అశాంతంగా ఉంటాడు. తమోగుణం అజ్ఞానం, తమసం అజ్ఞానం నుంచి పుట్టింది. ఇది అలసట, నిద్ర, మోహం కలిసి. ఈ గుణం ఉన్నవాడు జీవిత సత్యాన్ని తెలుసుకోలేడు. గుణాల ప్రభావం సత్వగుణం పెరిగితే జ్ఞానం, రజస గుణం పెరిగితే లోభం, తమస గుణం పెరిగితే మోహం. ఈ మూడు గుణాలు ఒకదానితో ఒకటి పోరాడుతూ ఉంటాయి. మరణ సమయంలో ఫలితం సత్వగుణంలో ఉన్నవాడు శుభలోకాలకు వెళ్తాడు. రజసంలో ఉన్నవాడు మళ్ళీ మనుష్యలోకంలో పుడతాడు. తమసంలో ఉన్నవాడు క్రింది లోకాలకు వెళ్తాడు. గుణాతీతుడు ఎవరు? అర్జున, ఎవడు గుణాల ప్రభావాన్ని గమనిస్తాడు కానీ అందులో లీనమవడో, సుఖ దుఃఖాలను సమానంగా చూస్తాడో, స్తుతినిందలు కదలాడడో అతడే గుణాతీతుడు. గుణాల నుంచి విముక్తి. ఎవడు నన్ను అచంచల భక్తితో సేవిస్తాడో అతడు ఈ మూడు గుణాలను దాటి బ్రహ్మస్థితిని పొందుతాడు. అధ్యాయం సారాంశం. ఈ శరీరం గుణాల చేత నడుస్తుంది. నీవు ఈ గుణాలు కాదు, వాటిని గమనించే సాక్షి నీవు. గుణత్రయ విభాగయోగం. భగవద్గీత అధ్యాయనం పదిహేను. పురుషోత్తమ యుగం. జీవితమనే వృక్షం, పరమాత్మ సత్యం. శ్రీకృష్ణుడన్నాడు, అర్జున, ఈ ప్రపంచం ఒక అశ్వత్థ వృక్షం లాంటిది. దాని వేర్లు పైకి, కొమ్మలు కిందకి విస్తరించి ఉంటాయి. దాని ఆకులు వేదాలు. ఈ వృక్షాన్ని ఎవడు సరిగ్గా తెలుసుకుంటాడో అతడే నిజమైన జ్ఞాని. సంసార వృక్షం. అర్జున, ఈ వృక్షం ఇంద్రియాల ద్వారా పెరుగుతుంది. దాని కొమ్మలు కర్మల చేత విస్తరిస్తాయి. మనిషి ఈ వృక్షంలో సుఖ దుఃఖాల ఫలాలను అనుభవిస్తాడు. బంధనాన్ని కోయే ఆయుధం ఈ వృక్షాన్ని కత్తిరించాలి. ఎలా? వైరాగ్య అనే ఆయుధంతో. అప్పుడు మాత్రమే నిజమైన మార్గం కనిపిస్తుంది. పరమపదం. అర్జున, ఎక్కడికి వెళ్ళినా తర్వాత మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం ఉండదో అదే నా పరమపదం. అక్కడ సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, అగ్ని కూడా లేదు. అది స్వయం ప్రకాశం. జీవత్వ ప్రయాణం. ఈ లోకంలో ఉన్న జీవాత్మ మనస్సు ఇంద్రియాలతో కలిసి శరీరం మారుస్తూ ఉంటుంది. గాలి పువ్వుల వాసనను మోసుకెళ్ళినట్టు జీవుడు ఇంద్రియాలను మోసుకెళ్తాడు.
జ్ఞాని, అజ్ఞాని. అజ్ఞాని దీనిని గమనించలేడు. కానీ జ్ఞాననేత్రాలు ఉన్నవాడు ఈ సత్యాన్ని స్పష్టంగా చూస్తాడు. నేను ఎవరు? అర్జున, సూర్యునిలో ఉన్న కాంతి నేనే, చంద్రునిలో ఉన్న శీతలతత్వం నేనే, అగ్నిలో ఉన్న శక్తి నేనే, ప్రతి జీవిలో జీర్ణక్రియగా ఉన్నది నేనే. మూడు పురుషులు లోకంలో మూడు పురుషులున్నారు. ఒకటి క్షరపురుషుడు, నశించేవాడు, జీవులు. రెండు అక్షర పురుషుడు, మారని ఆత్మ. మూడు పురుషోత్తముడు, ఈ రెండింటికి అతీతుడైన నేను. పురుషోత్తముడిని తెలిసినవాడు ఎవడు నన్ను పురుషోత్తముడుగా తెలుసుకుంటాడో అతడు సర్వం తెలుసుకున్నవాడే. అతడు సర్వవంతో నన్ను భజిస్తాడు. ఈ ప్రపంచం తాత్కాలికం. నీవు ఈ వృక్షం కాదు, దాన్ని దాటి ఉన్న పురుషోత్తముడే నిజమైన ఆశ్రయం. పురుషోత్తమ యుగం. అధ్యయనం పదహారు. దైవరస సంపద విభోగ యోగం. దైవ గుణాలు, అసుర గుణాలు మన భవిష్యత్తును నిర్ణయించేవి. శ్రీకృష్ణుడన్నాడు, అర్జున, ఈ లోకంలో మనుషులలో రెండు రకాల స్వభావాలున్నాయి. ఒకటి దైవ స్వభావం, రెండు అసుర స్వభావం. ఈ రెండింటిని స్పష్టంగా చెబుతాను, శ్రద్ధగా విను. దైవ సంపద, దైవ గుణాలు. అర్జున, దైవ స్వభావం కలవారిలో భయం లేని ధైర్యం, హృదయశుద్ధి, జ్ఞానంలో స్థిరత్వం, దానం, ఇంద్రియ నియంత్రణ, యజ్ఞం, వేద అధ్యయనం, తపస్సు, నిష్కపటత్వం, అహింస, సత్యం, కోపం లేని స్వభావం, త్యాగం, శాంతి, అసూయ లేకపోవడం, దయ, లోభం లేకపోవడం, మృదుత్వం, లజ్జ, స్థిరత్వం, క్షమ, శౌచం, అభిమాన రహిత్యం, ఇవన్నీ దైవ సంపద, దైవ స్వభావ ఫలితం. ఈ గుణాల కలవారు ముక్తి మార్గంలో నడుస్తారు. వారు శాంతిని పొందుతారు. వారు పరమాత్మను చేరుతారు. అసుర సంపద, అసుర గుణాలు. అర్జున, అసుర స్వభావం కలవారు ఏది చేయాలి, ఏది చేయకూడదు అనే వివేకం ఉండదు. వారిలో శుద్ధి లేదు, సత్యం లేదు, శీలం లేదు. అసురుల ఆలోచన ఈ లోకం అసత్యం, దేవుడు లేడు, కర్మ ఫలితం లేదు అని నమ్ముతారు. కామంతో, అహంకారంతో, లాభంతో నిండిపోయి వారు లోకానికి నాశనకరమైన పనులు చేస్తారు. అసుర జీవితం ఎప్పుడు ఇది నాకు దక్కాలి, నేనే గొప్పవాడిని, ఇది నేను సాధిస్తాను అని గర్వంతో జీవిస్తారు. కోరికలు తీరకపోతే కోపం, కోపం పెరిగితే హింస అసురుల గమ్యం. అర్జున, ఈ క్రూరమైన ద్వేషపూరితమైన అసురులను నేను పునఃపునః అసుర జన్మల్లోకి పంపుతాను. వారు నన్ను చేరలేరు. క్రమంగా అధోగతికి వెళ్తారు. నరకానికి మూడు ద్వారాలు. అర్జున, మనిషిని నాశనం చేసి మూడు ద్వారాలున్నాయి. ఒకటి కామం, రెండు కోపం, మూడు లోభం. ఈ మూడు ఆత్మలను నాశనం చేస్తాయి. వాటిని వదిలిపెట్టాలి. దైవ మార్గం. ఈ మూడు ద్వారాల నుంచి విముక్తుడైన వాడు తన శ్రేయస్సు కోసం పనిచేస్తాడు, పరమ గమ్యాన్ని సాధిస్తాడు. దైవరస సంపద విభాగ యోగం. భగవద్గీత అధ్యాయనం పదిహేడు. శ్రద్ధాత్రయ విభాగ యోగం. మన శ్రద్ధ కూడా సత్వ రజస్ తమస్ ప్రకారమే ఉంటుంది. అర్జునుడు అన్నాడు, కృష్ణ, శాస్త్ర నియమాలు పాటించకుండా కేవలం శ్రద్ధతో పూజ చేసేవారు వారు ఏ గుణానికి చెందుతారు? కృష్ణుడు అన్నాడు, అర్జున, మనిషి తన శ్రద్ధ ప్రకారమే అవుతాడు. శ్రద్ధ మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి సాత్విక శ్రద్ధ, రెండు రజస శ్రద్ధ, మూడు తమస శ్రద్ధ. సాత్విక శ్రద్ధ. సత్వగుణం కలవారు దేవతలను పూజిస్తారు. వారు శాంతితో నిష్కామంగా ధర్మ మార్గంలో నడుస్తారు. రజస శ్రద్ధ. రోజోగుణం కలవారు యక్షకులు, రాక్షసులను పూజిస్తారు. వారు పేరు, పదవి, ఫలాల కోరికలతో ఆరాధిస్తారు. తమస శ్రద్ధ. తమో గుణం కలవారు భూతాలు, ప్రేతాలను పూజిస్తారు. అజ్ఞానంతో, హింసతో అనుచితంగా ఆచరిస్తారు. ఆహారం కూడా గుణాలు. సాత్విక ఆహారం ఆరోగ్యం, శాంతి. రజస ఆహారం ఆవేశం, కోరిక. తమస ఆహారం అలసట, అజ్ఞానం. విజ్ఞానం, తపస్సు, ధ్యానం. సాత్వికం ఫలాపేక్ష లేకుండా శాస్త్ర శాస్త్రం చేయబడినది. రజసం ఫలాల కోసం, పేరు కోసం చేయబడేది. తమసం అవగాహన లేకుండా అనుచితంగా చేయబడేది. ఓం తత్ సత్. అర్జున, బ్రహ్మాన్ని సూచించే మూడు పదాలు ఓం తత్ సత్. ఇవి యజ్ఞం, తపస్సు, ధనానికి పవిత్రతని ఇస్తాయి. శ్రద్ధ లేకపోతే, శ్రద్ధ లేకుండా చేసిన ఏ పనైనా ఈ లోకంలోనూ పరంలోకంలోనూ ఫలితం ఇవ్వదు. శ్రద్ధాత్ర విభోగయోగం. భగవద్గీత పధ్యాయనం పద్దెనిమిది అధ్యయనం మోక్ష సన్యాసి యోగం. కర్మ, త్యాగం, భక్తి, మోక్షం. గీత పరమ సంసారం. అర్జునుడన్నాడు, కృష్ణ, సన్యాసం అంటే ఏమిటి? త్యాగం అంటే ఏమిటి? ఈ రెండింటికి మధ్య తేడా ఏది? కృష్ణుడన్నాడు, అర్జున, ఫలాల కోరికలతో చేసే పనులను వదలడమే సన్యాసం. కానీ కర్తవ్య కర్మలను ఫలాపేక్ష లేకుండా చేయడమే త్యాగం. త్యాగం మూడు రకాలు. సత్విత్తిక త్యాగం, కర్తవ్యాన్ని ఫలాక్ష లేకుండా ఆసక్తి లేకుండా చేయడం, ఇదే ఉత్తమమైన త్యాగం. రజస త్యాగం, కష్టమని బాధపడతానని కర్మను వదిలేయడం, ఇది రజో త్యాగం. తమస త్యాగం, అజ్ఞానంతో మూఢత్వంతో కర్తవ్యాన్ని వదలడం, ఇది తప్పు మార్గం. కర్మఫలాలు. అర్జున, కర్మను పూర్తిగా వదలడం ఎవరికీ సాధ్యం కాదు. కానీ జ్ఞానులు కర్మఫలాలపై ఆసక్తి వదులుతారు. జ్ఞానం కూడా మూడు రకాలు. సత్వతి జ్ఞానం, అన్ని జీవుల్లో ఒకే ఆత్మను చూడటం. రజజ్ఞానం, భేదాలను సత్యంగా చూడటం. తమస జ్ఞానం, అసత్యాన్ని సత్యంగా నమ్మటం. కర్మ, కర్మ బుద్ధి. కర్త, కర్మ, బుద్ధి కూడా మూడు గుణాల ప్రకారమే ఉంటాయి. కాబట్టి మీ స్వభావాన్ని తెలుసుకుని కర్మ చేయాలి. నాలుగు వర్ణాలు. బ్రాహ్మణుడు శాంతి జ్ఞానం, క్షత్రియుడు ధైర్యం నాయకత్వం, వైశ్యుడు వ్యాపారం వ్యవసాయం, శూద్రుడు సేవ. ఇవి జన్మ వల్ల కాదు, స్వభావం వల్ల నిర్ణయించబడతాయి. స్వధర్మమే శ్రేయస్కరం. ఇతరులను ధర్మాన్ని అనుకరించడం కంటే నీ స్వధర్మాన్ని సాధారణంగా చేసిన అది శ్రేయస్కరం. పరమశాంతి మార్గం. అర్జున, నీ కర్మలన్నీ నాకే అర్పించు. నీ మనస్సును నాపై నిలుపు. అహంకారాన్ని వదిలి భయాన్ని విడిచిపెట్టు. అప్పుడు నీవు శాంతిని పొందుతావు. గీత పరమవాక్యం సర్వసారం. సర్వధర్మాలను విడిచిపెట్టి నన్నే శరణు పొందు. నేను నిన్ను అన్ని పాపాల నుంచి విడిపిస్తాను. భయపడవద్దు. అధ్యయనం పద్దెనిమిది ముగింపు. మోక్ష సన్యాస యోగం. ఇదితో భగవద్గీత సంపూర్ణం. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి, లైక్ చేసి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని వీడియోల కోసం.